ఆ పార్టీ ఆఫీసులో పనిచేసినటువంటి కంప్యూటర్ ఆపరేటర్ కంప్లైంట్ ఇస్తే ఆయన్ని తీసుకొచ్చి చంపేస్తామని జరిపించి ఆయనతో కేసు విత్డ్రా స్థాయి చేసుకున్న పరిస్థితి తీసుకెళ్తే ఏమనాలి? దాని మీద అచ్చెన్నాయుడు కేసు పెట్టలేదే. ఎవరైతే ఆ కుర్రోడు ఉన్నాడో వాళ్ళ తల్లిదండ్రులు, మా అబ్బాయిని పలానా పలానా వాళ్ళు మీరు పెట్టిన కేసు విత్డ్రా చేసుకోకపోతే మీకు చంపేస్తాం, మీ కుటుంబాన్ని చంపేస్తామని బెదిరిస్తే సంతకం పెట్టారని చెప్పి కంప్లైంట్ ఇస్తే దాన్ని కేసు రిజిస్టర్ చేసి ఎంక్వైరీ చేస్తే మొత్తం బండారం బయటపడిపోయింది. ఇప్పుడు ఏం సీక్రెట్ ఏముంది? జగన్మోహన్ రెడ్డి లాగా సీసీ కెమెరాలకు తాళం వేయలేదు మేము. ఎక్కడికక్కడ సీసీ కెమెరాలు పెడుతున్నాం. ఎక్కడ ఏం జరిగినా ఇమీడియట్గా బయటికి తీయాలని ప్రయత్నం చేస్తున్నాం. సీసీ కెమెరాలో దొరికిపోయారు. దానివల్ల కేసు పెట్టి అరెస్ట్ చేస్తే దానికి అక్రమంగా కేసు పెట్టేశారని గొగ్గోలు పెడుతున్నారు. కార్యకర్తలారా, నాయకులారా, మీ అందరికీ ఒకటే కోరుతున్నా, సమన్వయంతో ఉండాలి. అందరికీ బాధ ఉంది, మాకు బాధ ఉంది. అలాగని చెప్పి మనం చేస్తే రాష్ట్రానికి నష్టం చేసిన వాళ్ళం అవుతాం, భావి తరాలకి ఇబ్బంది పెట్టే వాళ్ళం అవుతాం. అలాగని చెప్పి ఎవ్వరిని వదలరు. ఒకరోజు వెనకవుతుంది, ఒకరోజు ముందు అవుతుంది. తప్పు చేసిన వాడు ఎప్పటికైనా సరే శిక్ష అనుభవించి తీరాలి, తప్పనిసరిగా తీరుతాడు. మనం ఆందోళన చెందవలసిన అవసరం లేదని చెప్పి నేను కార్యకర్తలకి, నాయకులకి అందరికీ కోరుతున్నాను.